కూర్చో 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 కూర్చో.
Nirmal Convent అనేది ఒక tender love story, very heart టచింగ్గా ఉండటమే కాకుండా వెరీ ఎడ్యుకేటివ్గా ఉంది.
అయ్యా ఫోటోగ్రాఫర్
సో ఇది ఒక ఎడ్యుకేటివ్ లవ్ స్టోరీగా నేను అనుకుంటున్నాను. అండ్ స్టార్టింగ్ మామూలుగా స్టార్ట్ అయినా, చెప్పాలంటే 1 నుంచి స్టార్ట్ అయినా టువర్డ్స్ ఫినిషింగ్ ఇది 100% వెళ్ళిపోయింది.
భయ్యా హలో
ఎస్పెషల్లీ నాగార్జున గారు ఎంటర్ అయిన దగ్గర నుంచి ఇక అది పీక్ వెళ్ళిపోయింది. నేనైతే మాత్రం ఆద్యంతం చాలా బాగా ఎంజాయ్ చేశాను. అండ్ చాలా డైరెక్టర్ నాగ కోటేశ్వరరావు గారు బిగినింగ్ నుంచి ఎండ్ వరకు కూడాను ఆ పట్టుని ఎక్కడ సడలకుండా చాలా చక్కగా తీసుకెళ్ళినందుకు ముఖ్యంగా డైరెక్టర్ గారికి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. అండ్ ఇలాంటి లవ్ స్టోరీని ఎంకరేజ్ చేస్తూ అటు నాగార్జున గారు నా మిత్రుడు, తను ముందుకు రావడం, అలాగే దీని వెనకాల నిర్మాణ సారథ్యం వహించినటువంటి నిమ్మగడ్డ ప్రసాద్ గారు కూడాను ఇలాంటి సినిమాకి వెన్నుదన్నుగా ఉండడం అనేది నిజంగా మనస్ఫూర్తిగా అభినందించాలి.
అయ్యా ఫోటో
ఎందుకంటే అలాంటి వాళ్ళు ముందుకు వచ్చినప్పుడే ఇలాంటి సబ్జెక్ట్స్ ఇలాంటి ప్రజల్లోకి వెళ్తాయి, ప్రేక్షకులకి ఆదరణ పొందుతాయి సందర్భంగా. అండ్ మీలో ఎవరు కోటీశ్వరుడుని చాలా చక్కగా సినిమా క్లైమాక్స్గా చాలా చక్కగా వినియోగించుకున్నారు. ఆ రకంగా అంత ఇంట్రెస్ట్ సస్టైన్ చేయగలిగింది. నాకైతే మాత్రం చాలా బాగా నచ్చింది సినిమా. అండ్ హీరోయిన్ ఓ శ్రేయ, తను చిన్నప్పుడు నాతోటి జై చిరంజీవి సినిమాలో నా మేనకోడలుగా యాక్ట్ చేస్తుంది. చూస్తే కనుక వాళ్ళందరూ హీరోయిన్స్ అయిపోయి చాలా చక్కగా చేయడం జరిగింది. ఇక లాస్ట్ బట్ not least, వీడు రోషన్, నా తమ్ముడు శ్రీకాంత్ ముద్దుల కొడుకు.
అయ్యా.
అండ్ నాకు చిన్నప్పటి నుంచి కూడాను తెలిసినటువంటి బిడ్డ. చెప్పాలంటే కనుక నాకు రామ్ చరణ్ ఎట్లాగో, మా ఇంట్లో ఇతర నా మేనల్లుళ్ళు వాళ్ళు ఎట్లాగో, అదేవిధంగా మరొక బిడ్డ రోషన్. అండ్ రోషన్ని నేను వాడు పుట్టిన దగ్గర నుంచి ఎరుగుదును, తను ముందు నుంచి నేను అబ్జర్వ్ చేస్తూనే ఉన్నాను. చూస్తే he has to become hero, bound to be a hero అని చెప్పేసి he ఆయన ఒక హీరో మెటీరియల్ కాబట్టి ఈ రోజున రోషన్కి ప్రత్యేకించి ఈ సినిమా చాలా హెల్ప్ అవుతుందని, రోషన్ భవిష్యత్తులో ఒక మంచి హీరోగా రూపాంతరం చెందడానికి ఈ సినిమా అన్ని విధాలుగా ఉపయోగపడుతుందని మనస్ఫూర్తిగా నేను ఆశిస్తున్నాను, ఆశపడుతున్నాను. అది నెరవేరుతుందని నేను భావిస్తున్నాను. అండ్ ముఖ్యంగా ఈ రోజున సినిమా అయిపోయిన తర్వాత మా తమ్ముడు శ్రీకాంత్ అండ్ అమ్మాయి ఊహలో వాళ్ళ ఆనందం, వాళ్ళ కళ్ళలో ఆనందం చూస్తుంటే కనుక చాలా చాలా సంతోషం వేసింది. మొత్తం విజయం అంతా వాళ్ళిద్దరి కళ్ళలోనే ఉంది, వాళ్ళ కొడుకు ద్వారా చూసుకోవటం. ఈ రకంగా సినిమాకు పనిచేసినటువంటి ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా అభినందిస్తాను. ఇలాంటి సినిమాలు ఆడాలి, ప్రేక్షకుల మన్ననలు ఆదరణ పొందాలి. అలాంటప్పుడు ఈ పరిశ్రమలో ఇలాంటి ఫ్రెష్ సబ్జెక్ట్స్ మరిన్ని రావడానికి దోహదపడుతుంది. మనస్ఫూర్తిగా చిత్రంలో పనిచేసిన ప్రతి ఒక్కరిని నేను అభినందిస్తున్నాను. అండ్ ఈ సినిమా ప్రేక్షకుల మన్ననలు పొందుతుందని ఎలాంటి సందేహం లేదు. All the best. Good luck. Good luck. Right అండి, thank you very much.